రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు తెలంగాణ జేఏసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. ప్రొఫెసర్ కోదండరాం, ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం నాకు దక్కిన గొప్ప అవకాశమని అన్నారు ఎమ్మెల్యే శంకర్. తెలంగాణ అంటే మొదట గుర్తుకు వచ్చేది జయశంకర్ సార్ అని ఆయన చేసిన సేవలను కొనియాడారు. ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ తెలంగాణ కోసం పంతొమ్మిది వందల యాభై రెండు నుండి జరిగిన మూడు ఉద్యమాలలో భాగస్వామ్యం కావడంతో పాటు సారథ్యం వహించారు అని కొనియాడారు. తెలంగాణ బాగుపడాలి, ఫలితాలు అందరికీ దక్కాలి అనే లక్ష్య సాధన కోసం అంకిత భావంతో పనిచేస్తున్నామని, ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాల కోసం పనిచేస్తున్నామని అన్నారు.
తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. అన్ని విన్నాక మన్మోహన్ సింగ్ గారు ఇంత అన్యాయం జరిగితే మరి మీరు ఎందుకు ఈ రాష్ట్రం విలీనానికి ఒప్పుకున్నారు అని అన్నారు. మేము ఎప్పుడు ఒప్పుకున్నామండి? యాభై రెండులో విలీనానికి ముందు ఆందోళన చేసినాం విలీనం వద్దని. అరవై తొమ్మిదిలో ఈ ఒప్పందాలు అమలు కాలేదు, విలీనం చేసినప్పుడు ఇచ్చిన హామీలు అమలు కాలేదని చెప్పి మా రాష్ట్రాన్ని విడదీయమని చెప్పి మేము అప్పుడు కొట్లాడినాం. ఇగో ఇప్పుడు మళ్ళీ ఆ విభజన ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి మేము ఇప్పుడు మళ్ళీ డిమాండ్ చేస్తూనే ఉన్నాం. మేము ఎప్పుడు కూడా మౌనంగా ఉండలేదు, అందుకు నేనే సాక్ష్యం అన్నారు. అది వాస్తవానికి ఆయన యొక్క తెలంగాణలో ఆయన స్థానాన్ని కూడా తెలియజేస్తున్నది. మూడు తరాల ఉద్యమానికి ఒక వారధిగా నిలిచింది. అయితే పోరాటం తెలంగాణ రాష్ట్ర సాధనతో పూర్తవుతుందని ఆయన అనుకోలేదు. రాష్ట్ర సాధన వరకు రాష్ట్రం కోసం కొట్లాడాలి, రాష్ట్రం ఏర్పడినాక తెలంగాణ అభివృద్ధి కోసం పోరాటం చేయాలి అని చెప్పి ఆయన అందరికీ ఉద్బోధ చేశారు. ఆయన చనిపోయే ముందు ఎక్కడ మీటింగ్ జరిగినా మీరు నాకు మాట ఇవ్వాలి, తెలంగాణ ఏర్పడినాక కూడా తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడతానని అని మాట తీసుకునేవారు. అంతేకాదు ఆయన ఒక మాట కూడా మాకు చెప్పింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర సాధన కంటే తెలంగాణ అభివృద్ధి కోసం పోరాటం చేసుడు చాలా కష్టము, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తెలంగాణ బాగుపడాలి, ఫలితాలు అందరికీ దక్కాలి, ఆ లక్ష్య సాధన కోసం మీరు చాలా కొట్లాట నడపవలసి వస్తుంది. ఆ ప్రయత్నము ఇవాళ మరి మనం కొనసాగిస్తూ ఇవాళ వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆశయ సిద్ధికి కంకణబద్దులమై మరింత ముందుకు సాగటానికి ఇవాళ అనుకూల వాతావరణం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజాస్వామిక విలువలను పెంపొందించడానికి ఏర్పడింది. ఆ ప్రజాస్వామిక విలువలు పెంపొందుతున్న నేపథ్యంలో జయశంకర్ సార్ మార్గనిర్దేశన చేసిన దాని ప్రకారం ఈ ప్రాంత అభివృద్ధికి అందరం కూడా ఇలా కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. ఇందు అందుకనే వారి విగ్రహం మాత్రమే ఏర్పాటు చేయట్లేదు, వాళ్ళ ఆశ వారి ఆశయాలకు కూడా మనం బద్ధులమై తెలంగాణను అభివృద్ధి చేద్దామనే ఒక నిర్ణయానికి వచ్చి ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుతున్నామని చెప్పి నేను చెప్పదలిచిన వారికి నివాళి, వారి ఆశయ సాధన కోసం అందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
తెలంగాణ రావాలి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, నీళ్లు నిధుల పరంగా ఈ తెలంగాణ వివక్షతకు గురైందని చెప్పి పెద్ద పోరాట యోధుడు, మొట్టమొదటి ఉద్యమకారుడు కాబట్టి వారు చనిపోవడం ఈ తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు. కాబట్టి వారి యొక్క సిద్ధాంతాన్ని, వారి యొక్క ఆశయాలను నిజంగా ఇలా ప్రజా పాలన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చింది కాబట్టి అలా ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికే ఇలా ఇంత పెద్ద ఎత్తున వారికి నూతనంగా విగ్రహావిష్కరణ చేయడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. పెద్ద ఎత్తున అందరూ కూడా వారికి వారికి ఆత్మ శాంతించాలని చెప్పి కూడా భగవంతుడు కోరుతా ఉన్నారు.